హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి గోంగూర చికెన్ బిర్యానీని మంచి రుచితో ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గోంగూర చికెన్ బిర్యానీని ఇంట్లో ఇలా తయారు చేసినట్లయితే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒకటిన్నర గ్లాస్ దాకా బాస్మతి రైస్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ గ్లాస్ కొలతతో తీసుకుంటున్నాను, మీరైతే ఏదైనా బౌల్ మెజర్మెంట్స్తో కూడా తీసుకోవచ్చు. బిర్యానీ తయారు చేసుకుంటున్నాం కాబట్టి బాస్మతి రైస్ అయితేనే చాలా బాగుంటాయి. ఇందులోకి వాటర్ పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి అందులోకి తగినన్ని వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ దాకా చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, మరొక వన్ టేబుల్ స్పూన్ దాకా బిర్యానీ మసాలా, వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులోకి మూడు పచ్చిమిర్చిని వేసుకొని అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయని పచ్చిమిర్చిని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడంత పుదీనాను కడిగి వేసుకోవాలి. ఈ పుదీనాను కూడా ఒక రెండు సెకండ్ల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగానే గోంగూరను వలిచి కడిగి ఉంచుకోవాలి. ఈ గోంగూర మెజర్మెంట్స్ వచ్చేసి కప్పున్నర దాకా వేసుకోవాలి. ఒక పెద్ద కట్ట గోంగూరలో హాఫ్ దాకా తీసుకున్నాను. ఈ గోంగూరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకున్నట్లయితే తొందరగా ఫ్రై అవుతుంది. గోంగూరని మరీ ఎక్కువగా వేసుకున్నా కూడా అంత బాగోదు, అందుకని చూసుకొని వేసుకోవాలి. గోంగూర అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి బాగా మెత్తగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అందులోకి వేసుకోవాలి. గోంగూర ఎంతైనా తీసుకున్నా మనం మగ్గించుకున్న తర్వాత కొంచెం అయిపోతుంది. ఇందులోకి వాటర్ ఏమీ వేసుకోకుండా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి, ఈ వీడియోలో చూపించిన విధంగా.
చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. తీసుకున్న క్వాంటిటీని బట్టి అందులో బిర్యానీ తయారు చేసుకోవడానికి సరిపోయే గిన్నె తీసుకొని అందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని తర్వాత అందులోకి ఒకటి బిర్యానీ ఆకు, అలాగే ఒకటి అనాస పువ్వు, రెండు ఇలాచీలు, ఒక ఐదారు దాకా లవంగాలు, అలాగే రెండు మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ మసాలా దినుసులన్నీ బాగా ఫ్రై చేసుకొని ముందుగా కలిపి ఉంచుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ చికెన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇందులోకి వాటర్ ఏమీ వేసుకోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి మూత పెట్టేసి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసినట్లయితే చికెన్ అయితే బాగా ఫ్రై అయ్యింది. ఇదే విధంగా కలుపుకుంటూ మరొక రెండు మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం తయారు చేసి ఉంచుకున్న గోంగూర పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ గోంగూర పేస్ట్ అంతా ఇందులోకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఈ విధంగా చికెన్ గోంగూర పేస్ట్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత ఉంచుకొని ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడికిపోయి ఇందులో ఆయిల్ అంతా సపరేట్ అవుతున్నప్పుడు మరొకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ని పక్కకు ఉంచేసుకొని బియ్యం మాత్రమే వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలుపుకున్నట్లయితే బాస్మతి రైస్ విరిగిపోతాయి, అందుకని లైట్గానే కలుపుకొని ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ దాకా బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల దాకా వాటర్ వేసుకోవాలి. మనం ప్రెషర్ కుక్కర్లో చేసుకునేటట్టుగా ఉంటే కొంచెం తక్కువగానే పడతాయి, కానీ డైరెక్ట్గా ఉడికించుకుంటున్నాం కాబట్టి ఒకటిన్నర బాస్మతి రైస్కి మూడు కప్పుల దాకా వేసుకోవాలి. మీరు ఎక్కువగా తయారు చేసుకునేటట్లుంటే ఇదే కొలతల్ని కొంచెం పెంచి వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా కుక్ అయింది. ఇప్పుడు అడుగు మాడకుండా లైట్గా కలుపుకోవాలి ఈ వీడియోలో చూపించిన విధంగా.
ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, అందులో ఉన్న చెమ్మంతా పోయి రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు కదిలించకుండా కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఈ gongura chicken biryani ఏదైనా రైతాతో కానీ లేదా చికెన్ కర్రీతో కానీ సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ gongura chicken biryani మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.